హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా వన్ మంత్ వరకు నిల్వ ఉండే విధంగా Meal maker pickle ఎలా చేసుకున్నారంటే రైస్లోకి కలుపుకోవటానికైనా సరే, లేదా మీకు చికెన్ మటన్ తినాలనిపించినప్పుడల్లా ఈ Meal maker pickle ఒక్కటి ఉంటే చాలండి. మీరు రైస్లోకైనా సరే, లేదా సైడ్ డిష్గా అయినా సరే, లేదా స్నాక్స్గా అయినా సరే మీల్ మేకర్తో పిక్కిల్ ఇలా ఓసారి ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. మరి టేస్టీగా వన్ మంత్ నిల్వ ఉండే విధంగా ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా మీల్ మేకర్ తీసుకోవాలండి. నేను చిన్న చిన్న సైజువి తీసుకున్నానండి. మీకు పెద్ద సైజు కూడా దొరుకుతాయండి. మీకు నచ్చిన సైజులో తీసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళల్లో ఈ మీల్ మేకర్ని యాడ్ చేసేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు స్పూన్తో అలా కలిపేసుకొని అలా వదిలేసేయండి. మనకి ఈ మీల్ మేకర్ సాఫ్ట్గా నానాలండి. అప్పటి వరకు ఇలా ఓసారి కలియబెట్టేసుకొని అలా వదిలేసామంటే సరిపోతుందండి. మీకు పెద్ద సైజులో దొరుకుతాయండి. మరి పిక్కిల్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పెద్ద సైజువి అంత బాగోవండి. చిన్న సైజు అయితేనే మనకి కరెక్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మరి మీల్ మేకర్ పిక్కిల్లోకి మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు బిర్యానీ ఆకు తుంచి యాడ్ చేసుకోండి. ఓ ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదారు వరకు లవంగాలు, నాలుగు జీడిపప్పు, ఓ స్టార్ పువ్వు యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందండి. టూ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలండి. ఒక పది నుంచి పదహైదు వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేస్తున్న ఈ ఎండుమిర్చి చాలా స్పైసీగా ఉన్నాయి కాబట్టి నేను తక్కువగా యాడ్ చేసుకున్నానండి. ఒక పది యాడ్ చేసుకుంటే సరిపోతాయండి. స్పైసీ ఎక్కువ ఉంటే. మీకు స్పైసీ తక్కువ ఉంది అనుకుంటే ఒక పదహైదు వరకు ఎండుమిర్చి యాడ్ చేసేసుకొని దోరగా వేపుకోవాలండి లో ఫ్లేమ్లో. హాఫ్ కిలో మీల్ మేకర్కి నేను వేసిన మసాలా క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ కాదు తక్కువ కాకుండా చక్కగా సరిపోతాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లి యాడ్ చేసేసుకొని కాస్త కచ్చాబచ్చా నలగొట్టేసుకోండి. మనకి మసాలా పౌడర్ మెదిగిన తరువాత మాత్రమే వెల్లుల్లి యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టి ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపుగా మనకి మీల్ మేకర్ అనేది బాగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో ఇలా వాటర్ మొత్తం పిండేసుకోండి. ఇలా పిండుకోకపోతే మనకి Meal maker pickle అనేది నిల్వ ఉండదండి. వాటర్ అస్సలు ఉండకుండా చేతితో ఇలా పిండేసుకొని వేరే బౌల్లోకి యాడ్ చేసుకోండి.
చేయటం అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ మసాలాలు క్వాంటిటీ కరెక్ట్గా యాడ్ చేసుకున్నారంటే వన్ మంత్ నిల్వ ఉండటమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి రోజులు గడిచే కొద్దీ ఈ Meal maker pickle taste అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. మీల్ మేకర్లోని వాటర్ మొత్తం పిండేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి రెండు వందల యాభై గ్రాములు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం యాడ్ చేసిన ఈ ఆయిల్ మొత్తం మనకి వేపుకునేటప్పుడు ఈ మీల్ మేకర్ పీల్చేసుకుంటుందండి. కంగారు పడకండి, చాలేదని మరి కాస్త యాడ్ చేయకండి. రెండు వందల యాభై గ్రాములు అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఆయిల్ యాడ్ చేసినా కూడా ఈ మీల్ మేకర్ పీల్ చేసుకొని పిక్కిల్ తినేటప్పుడు ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, అస్సలు బాగోదండి. రెండు వందల యాభై గ్రాములు యాడ్ చేసుకొని దోరగా వేపేసుకోండి. లో ఫ్లేమ్లో మీల్ మేకర్ని వేపుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక రెండు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోండి. మనం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాం కదండి మసాలా పౌడర్లో, సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓరెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. మీకు ఈ మీల్ మేకర్తో చేసే పిక్కీలు అయితే సైడ్ డిష్గా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం చికెన్ వేపుడు తిన్న ఫీల్ ఖచ్చితంగా వస్తుందండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సాల్ట్ అనేది నేను యాడ్ చేసిన మీల్ మేకర్ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయిందండి. కాస్త సాల్ట్ తక్కువైనా పర్లేదండి, ఎక్కువైతే అస్సలు తినబుద్ధి కాదు కదండి. చూసి కాస్త తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ యాడ్ చేసేసుకుని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఓ మీడియం సైజు నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ పిండకండి, మనకి తినేటప్పుడు మీల్ మేకర్ అనేది పుల్ల పుల్లగా ఉంటుందండి. మీడియం సైజు నిమ్మకాయ ఒక్కటైతే కరెక్ట్గా సరిపోతుంది. మనకి నిల్వ ఉండటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని వేయించుకున్న మీల్ మేకర్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఈ మసాలా అంతా మీల్ మేకర్స్కి పట్టే విధంగా కలుపుకోండి. మీకు స్పైసీ ఎక్కువగా ఉన్నా లేదా సాల్ట్ ఎక్కువైంది అనుకున్నా మీరు మరో మీడియం సైజ్ నిమ్మకాయ పిండేసుకుంటే మనకి సాల్ట్ కారం అనేది తగ్గిపోతాయండి. చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా Meal maker pickle ready అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి సింపుల్గా చేసుకునే ఈ Meal maker pickle మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you.